హాయ్ ఎవ్రీవన్, ఇంట్లో పనిచేయడం కష్టమైపోతుంది, ఏ పనికి ఆ మిషన్ ఉంటే బాగుంటుందని ఇంట్లో వస్తువులు కొనుక్కుంటాం కదా. బట్ మేము మాత్రం అలా కాదు, మా ఇంట్లో కూడా వస్తువు ఉంది అని చెప్పుకోవడానికే కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఇంటి నిండా పనిచేయడానికి మెషిన్స్ ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి, కానీ వాటి బాగోగులు చూసుకునే వాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల లీవ్ వచ్చిన ప్రతిసారి చాలా సఫర్ అయితే అవుతున్నాం అనమాట. సో ఇంకా ఇంటికి వచ్చిన రోజే జర్నీ కపడా అంతా ఉందని చెప్పి మెషిన్లో అయితే వేసి ఆన్ చేశాను. బట్ స్పిన్ అవ్వట్లేదు, టబ్ తిరగట్లేదు ఏంటా అని చూస్తే నాకు తెలియలేదు. మా మాస్టర్కి కూడా ఏం అర్థం కాలేదనమాట ప్రాబ్లం ఏంటి అని. ఇంకా కేర్ సెంటర్ వాళ్ళకైతే కాల్ చేసాము. వాళ్ళు వచ్చి మెషిన్ మొత్తం కూడా రిపేర్ వర్క్ చేశారనమాట. మొత్తం ఓపెన్ చేసేసారు మెషిన్ని. చూస్తే ఇవి దొరికాయి. సో మేము సిక్స్ టు సెవెన్ మంత్స్ అయిందనమాట లీవ్ వెళ్ళి. అక్కడ నుండి వచ్చే గ్యాప్లో ఇవి ఎలకలు పెళ్ళిళ్ళు చేసుకుని పురుళ్ళు కూడా పోసుకున్నాయి అనమాట. ఇంకా వాటికి వెచ్చగా ఉండాలని ఎక్కడ లేని చెత్త అంతా తెచ్చి మెషిన్లోనే పెట్టాయి అనమాట. చూస్తున్నారు కదా, అంటే ఈ ఎలక పిల్లలు కూడా మేము వచ్చిన ఒక వన్ ఆర్ టూ డేస్ ముందే పుట్టాయి. అందుకు మాకు కొంచెం తక్కువ అమౌంట్లో మెషిన్ అయితే బాగా అయింది. కానీ లేదంటే ఒక్కసారి ఆలోచించండి ఎంత సఫర్ అయ్యే వాళ్ళమో. అది కూడా చూస్తున్నారు కదా, ఆ టబ్ మొత్తం ఆ లోపల ఉండే రబ్బర్ అంతా కూడా కొరికేయడం వల్ల స్పిన్ అవ్వడం కష్టమైపోయింది, చెత్త అంతా అడ్డుకొని. నెక్స్ట్ ఏంటంటే ఈ ఎలక పిల్లలు మేము వచ్చే ముందే పుట్టాయని ఎలా తెలిసింది అంటే అవి ఇంకా బతికే ఉన్నాయి. అలానే వాటి కంటిపైన ఆ పిల్లల ఎలక పిల్లల కంటిపైన పొర ఉంటుంది కదా, అది ఇంకా ఓపెన్ అయితే అవ్వలేదన్నమాట, క్లోజ్డ్గానే ఉంది. ఆ విధంగా మాకు తెలిసిందనమాట. సో ఇంట్లో బాపు ఉంది కానీ మెషిన్ వాడడం తనకి రాదు కదా, సో అందుకే ఈసారి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా మెషిన్ వాడడం నేర్పించిన తర్వాత నేను వెళ్తాను.
సో
ఇలా వస్తువులు పోతుంటే ఒక్కొక్కటి ఎంత కష్టపడి కొనుక్కున్న వస్తువులు కదా, అలా పోతుంటే ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఒకవేళ కానీ నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరీ వెళ్ళండి. Bye bye.